టెన్షన్‌లోనే నాకు ఒక త్రీ మంత్స్ గడిచిపోయిందనమాట. ఈ మొహం మీద ఏదైతే నవ్వు ఉందో అది ఏదో మీకోసం నవ్వుతుందే తప్ప ఇంకా హోప్ వదిలేసుకున్నాను నేను. అంత ఈజీ కాదు. ఎన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నానో. తిండి సరిగ్గా టైంకి ఉండదు, నిద్ర ఉండదు అసలు. సో షిరిడి వెళ్ళే ముందు ఈ Project S S కోసం నేను ఒక ఆడపిల్లగా ఈ సొసైటీలో మనం ఏదైనా చేయాలి అనుకున్నప్పుడు ఫ్యామిలీ సపోర్ట్ తోటి ఖచ్చితంగా అమ్మా నాన్న ఈ బిడ్డలాగా నన్ను అనుకుని ఆశీర్వదించి నేను ఇలానే ముందుకెళ్ళాలి, ఒక పది మందికైనా సాయం చేసే పొజిషన్లో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకోండి. హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? Welcome back to our channel She'Z Swathi. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారో నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ కొన్ని రోజుల నుంచి వీడియోస్ పెట్టలేకపోతున్నాను. ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ మంచిగానే వీడియోస్ పెట్టాను, కానీ లాస్ట్ వీక్ నుంచి అసలు నాకు వీడియోస్ పెట్టడానికి కుదరట్లేదు. పాత వీడియోసే చాలా వీడియోస్ ఉన్నాయి, ఎడిట్ చేయడానికి టైం కుదరక, కొన్ని వాయిస్ ఓవర్ ఇవ్వడానికి టైం కుదరక, సో అలా కొంచెం కొంచెం డిలే అయిపోతుంది అనమాట. పెట్టాల్సిన వీడియోసే చాలా ఉన్నాయి, బట్ పెండింగ్లో ఉండిపోయినాయి. సో ఇవాల్టి వీడియోలోకి వచ్చేస్తే మీరు థంబ్నెయిల్ చూస్తే మీకు క్లియర్గా అర్థమైపోయింది. అండ్ నేను లాస్ట్ టూ వీక్స్ నుంచి ఒక రెండు షార్ట్ వీడియోస్ షేర్ చేశాను ఇక్కడ యూట్యూబ్లో, అలానే ఇన్స్టాగ్రామ్లో. సో నేను టూ షార్ట్ వీడియోస్ పోస్ట్ చేసిన దగ్గర నుంచి నాకు తెలిసిన వాళ్ళు పర్సనల్గా అండ్ నేను కొంచెం పరిచయం ఉండి, అంటే మనకి ఎప్పుడో పరిచయం ఉన్న వాళ్ళు, అలా చాలామంది మన సబ్స్క్రైబర్స్ నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తున్నారు. అండ్ నేను రెస్పాండ్ అవ్వకపోతే కావ్య ఇన్స్టాగ్రామ్కి కూడా మెసేజ్ చేస్తూ ఉన్నారు. సో దానికోసం నేను ఖచ్చితంగా ఈ వీడియో చేయాల్సి వచ్చిందనమాట. సో Project S S మొదలయ్యింది అని చెప్పి నేను థంబ్నైల్లో పెట్టాను, అలానే టైటిల్లో పెట్టాను. అసలు ఏంటి Project S S, ఏం మొదలయ్యింది, అసలు ఏం చేస్తున్నావు స్వాతి అని చెప్పి మీ దగ్గర చాలా మందికి చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. సో నాకు అర్థం అవుతుంది. అండ్ మీరు ఆ షార్ట్ వీడియోస్లో చూస్తే కనుక నేను ఏదో భూమి పూజ చేస్తున్నట్టు చాలామంది గెస్ చేశారు. అండ్ ఆ short video two short videos చూసిన తర్వాత చాలామంది సపోర్ట్ చేస్తూ మీరు అనుకున్నది ఖచ్చితంగా జరుగుతుంది, మీలో ఆ పట్టుదల ఉంది, కృషి ఉంది, అండ్ బాబా మీకు తోడుగా ఉన్నారు, అంతా మంచిగా జరుగుతుందని ఎంత మంచి బ్లెస్సింగ్స్ ఇచ్చారంటే నాకు మీకు thank you చెప్పే టైం కూడా దొరకలేదనమాట. సో ఇప్పుడు సారీ చెప్తూ మీ అందరికీ ఎవరైతే మంచి మనసుతోటి విజయభవ అని దీవించారో వాళ్ళందరికీ first of all thank you, thank you so much. And yes, మీరు గెస్ చేసింది కరెక్టే, భూమి పూజ జరిగింది. చాలామంది ఏమనుకుంటున్నారంటే కొత్త ఇల్లు కడుతున్నాం అనుకుంటున్నారు. అండ్ కొంతమంది కొన్ని కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఒపీనియన్స్ కమెంట్స్ చేశారు, ఇన్బాక్స్లో మెసేజ్ చేస్తున్నారు. అండ్ కొంతమంది మీరు ఏదో బిజినెస్ స్టార్ట్ చేయబోతున్నారు, అది మాకు అర్థమవుతుంది అని చెప్పి సో కావ్యకి అలానే ఆర్డర్ నెంబర్కి కూడా మెసేజ్ చేసి దగ్గరగా ఉన్న వాళ్ళు కొంతమంది ఏంటంటే నేను not working, మీకేమైనా హెల్ప్ కావాలంటే చేస్తాను అని చెప్పి ఒక నలుగురు ఐదుగురు మెసేజ్ చేశారనమాట. నాకు దూరంగా ఉన్న వాళ్ళు కూడా మెసేజ్ చేస్తున్నారు. బట్ నేను ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, సో నేను వీడియోస్ రేపు స్టార్ట్ చేసిన తర్వాత కన్స్ట్రక్షన్ వీడియోస్ అవనివ్వండి, ఇంకేమైనా చాలామందికి చాలా డౌట్స్ ఉండిపోతాయి, అసలు ఏం చేస్తున్నారు, ఏం కన్స్ట్రక్షన్ జరుగుతుంది అని చెప్పి. సో బిజినెస్ అనేది కరెక్టే, బట్ అది ఏంటి, ఎలా, ఎందుకు, ఇవన్నీ నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసే టైం కాదనమాట. సో టైం వచ్చినప్పుడు నేను డెఫినెట్గా మీతో అన్ని విషయాలు షేర్ చేసుకుంటాను. అండ్ ఎస్, చాలామంది చాలా డల్ అయిపోయారు, స్వాతి గారు మీరు చాలా వీక్గా కనిపిస్తున్నారు, అసలు మీ ఫేస్లో కళ పోయింది అని చెప్పి చాలా చాలా క్వశ్చన్స్, చాలా చాలామంది నా మీద కన్సర్న్ తోటి నాకు మెసేజ్ చేస్తూ ఉన్నారు, కొంచెం కేర్ తీసుకోండి అని చెప్పి మెసేజ్ చేస్తూ ఉన్నారు. సో నాకు తెలిసిన వాళ్ళు వాట్సాప్లో నాకు రెగ్యులర్గా టచ్లో ఉండేవాళ్ళు, నాకన్నా పెద్దవాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళు మెసేజ్ చేస్తూ ఉన్నారు. సో డెఫినెట్గా ఒక విషయం చెప్పాలన్నమాట, మీరు ఆ షార్ట్ వీడియోలో చూసినట్టు నా ఎనిమిది సంవత్సరాల కల అని చెప్పి నేను మెన్షన్ చేశాను. సో నా ఎనిమిది సంవత్సరాల కల అని చెప్పేదానికన్నా దానికి ఇంకొక రెండు సంవత్సరాలు యాడ్ చేసి పది సంవత్సరాలు అని చెప్పొచ్చు. ఎందుకంటే నేను అన్ని ఇయర్స్ నుంచి తపన పడతా ఉన్నాను అనమాట, ఏదన్నా చెయ్యాలి, ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి ఎప్పుడు ఏదో ఒకటి అనుకుంటా ఉంటాను. సో నాకు యూట్యూబ్ అంత సాటిస్ఫాక్షన్ లేదు, నిజంగా ఈరోజు మీకు చెప్పాలి అని అంటే అంత సాటిస్ఫాక్షన్ లేదు, బట్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే మనల్ని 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 ఇష్టపడే వాళ్ళు ఎంతో కొంతమంది, మనల్ని ఇన్స్పిరేషన్గా తీసుకునే వాళ్ళు ఎంతో కొంతమంది ఖచ్చితంగా మనల్ని ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారు. అండ్ నేను అంతకుముందు కూడా ఏదో ఒక చిన్న బిజినెస్ చేశాను కానీ బట్ నాకు ఏవి అంత సాటిస్ఫాక్షన్ లేదు, నాకు నేను అనుకున్నది చెయ్యాలి అని చెప్పి. యాక్చువల్గా చెప్పాలంటే చాలా విషయాలు మొదలుపెట్టి చెప్పాల్సి వస్తుంది. మనకి ఆడపిల్లకి ప్రతి ఒక్కరికి చదువు మొదలుపెట్టిన దగ్గర నుంచి చదువు చదువు అయిపోయిన తర్వాత ఒకటి, ఆ తర్వాత మనకి ఎన్నో కలలు, కోరికలు, ఇది చేయాలి, ఇలా చేయాలి, అలా చేయాలి, అలా ఉండాలని చాలా ఉంటాయి. చాలామంది ఏంటంటే ఏదో సపోర్ట్ లేదనో లేకపోతే ఎవరో ఏదో అనుకుంటారనో ఖచ్చితంగా ఆగిపోతూ ఉంటాము. అలా నేను నా కాళ్ళకి బంధాలేసి ఆగిపోయిన రోజులు, ఎన్నో ప్రయత్నాలు, అది అక్కడి వరకు వెళ్ళిపోయి ఇంకేం లేదు నేను మొదలు పెడతాను, ఇంకేం లేదు నేను చేయగలుగుతాను అనుకున్న రోజు దగ్గర నుంచి అది మళ్ళీ ఏదో ఒకటి తాడేసి లాగేసి ఆగిపోయినవి చాలా ఉన్నాయన్నమాట. నేను ఎలా అంటే గబాల్న అమ్మకైనా నాన్నకైనా ఎవరికైనా సరే, నా పక్కన ఉన్న వాళ్ళకైనా లోపల ఏదైనా బాధ ఉన్నా, కష్టం వచ్చినా, లేకపోతే ఏదైనా చెయ్యాలనుకుంటున్నా మనసులో ఉన్నది బయటికి అంత త్వరగా ఎక్స్ప్రెస్ చెయ్యను, చేయలేను కూడా అనమాట, బ్లడ్ రిలేషన్స్ అయినా కూడా. బట్ అలాంటిది నేను కస్తూరి ఆంటీకి ఏదున్నా, మీ అందరికీ బాగా తెలుసు, ఏదున్నా ఆంటీతోటి షేర్ చేస్తూ ఉంటాను, నేను అన్నీ చెప్పుకుంటూ ఉంటా. అలా ఆంటీకి తెలుసు, ఎవరికి అంతగా చెప్పుకోను కానీ ఆంటీకి అయితే ఖచ్చితంగా తెలుసు ఏం చేయాలనుకుంటున్నాను, ఎన్నిసార్లు ఎన్ని ప్రయత్నాలు చేశాను, అన్నీ అన్నీ ఫ్లాప్ అనమాట, అన్నీ విఫలము. మళ్ళీ అక్కడితో నేను డీలా అయిపోవడము, ఇంకా నా వల్ల కాదు, ఇంకా ఇంకా మన వల్ల కాదు, ఇది వర్కౌట్ అవ్వదు మనకి, ఈ ఈ జీవితానికి ఇంతే అనుకున్న ఆ టైంలో నాకు మొదలైందే Project SS అనమాట. ఇంకా హోప్ వదిలేసుకున్నాను నేను, ఇంకా లేదులే ఇంకా కాదు అని చెప్పి. ఆ టైంలో ఎందుకు అసలు నేను ఎందుకు ఆగిపోవాలి, ఎవరి కోసం ఆగిపోవాలి, అసలు ఎందుకు నేను అనుకున్నది చేయలేకపోతున్నాను అని దాని మీదే కాన్సన్ట్రేట్ చేశాను. Twenty twenty three half year నుంచి నేను స్టార్ట్ చేసి ఇప్పటి వరకు మైండ్ అంతా ఇది తప్ప ఇంకొక ధ్యాస లేదనమాట, ఇంకొక వ్యాపకం లేదు. ఇదే అవ్వాలి, చెయ్యాలి, చెయ్యాలి, మైండ్లో అంతా అది తప్ప ఇంకొకటి లేదు. And twenty twenty four start అయిన తర్వాత నా ఈ ఇయర్ నేను ఎట్లయినా నేను ఈ Project SS complete చేయాలని గట్టిగా అనుకున్నాను అనమాట. సో నేను అనుకున్న ముహూర్త బలమో నా సంకల్ప బలమో తెలీదు, దేవుడు కూడా నాకు తోడు ఉండి మొదలుపెట్టినప్పుడు అసలు ఏం చేయాలో, ఎలా చేయాలో, ఎక్కడి నుంచి మొదలు పెట్టాలో, ఎక్కడి నుంచి ఎటు పోవాలో అసలు ఇంత నాలెడ్జ్ ఐడియా కూడా లేదు. దానికి ఒకటి మనం అనుకున్నది స్టార్ట్ చేస్తే అదే మనల్ని తీసుకెళ్ళిపోతుంది అన్నట్టు అలా అన్నీ జరుగుతూ ఉన్నాయి అన్నమాట. దేవుడి దయ వల్ల అంతా మంచిగా. నేను ఇప్పుడు మాట్లాడుతూ ఉంటే కూడా నా వాయిస్లో ఆ షివరింగ్ ఒకలాంటి దాన్ని ఏమంటారంటే, మనకి ఇష్టమైన పని మనం ఏదైనా చేస్తున్నామనంటే అది మన కళ్ళల్లో మన గొంతులో బాగా తెలుస్తూ ఉంటుంది అనమాట, మనం చేసే పనిలో కనిపిస్తూ ఉంటుంది. సో అలా ఒకరికొకళ్ళు తోడొచ్చి చక్కగా జరుగుతూ ఉంది. సో Project SS మీరు అనుకున్నది కరెక్టే. భూమి పూజ దేనికి జరిగింది? కొంతమంది ఇంటికి అనుకుంటున్నారు, ఇల్లు కన్స్ట్రక్షన్ అనుకుంటున్నారు, కొంతమంది కొన్ని కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఒపీనియన్స్ నాతో షేర్ చేసుకుంటా చేసుకున్నారు చాలామంది. అండ్ ఎస్, మీరు గెస్ చేసిన దాని ప్రకారం బిజినెస్ అనేది కరెక్టే. బట్ ఏంటి ఏ బిజినెస్ అనేది నేను ఖచ్చితంగా ఇప్పుడు ఇవాళ వీడియోలో షేర్ చేయట్లేదు. సో నేను రేపటి నుంచి కొన్ని వీడియోస్ కన్స్ట్రక్షన్వి అసలు ఏమనుకున్నాము, ఎంత అనుకుని ఖర్చు మొదలైంది అన్నీ డెఫినెట్గా షేర్ చేస్తాను. ఆ టైంలో మీకు నేను మధ్య మధ్యలో రివీల్ చేస్తూ ఉంటాను. అండ్ మనము ఏ ఒక్క అడుగు ముందుకెళ్ళినా సరే ఖచ్చితంగా ఏదో ఒక గివ్ అవే రూపంలోనో, పసుపు కుంకుమ రూపంలోనో మీతో ఒక చిన్న సంతోషాన్నైనా పంచుకోవడం నాకు చాలా ఇష్టం కాబట్టి. సో Project SS మొదలైంది, నాతో పాటు ఈ జర్నీలో కంప్లీట్ అయ్యే వరకు మీరు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకు కోరుకుంటూ, అండ్ మీ బ్లెస్సింగ్స్ మెయిన్, మీ ఇంట్లో ఒక అక్కలాగా, చెల్లిలాగా, మీ బిడ్డలాగా నన్ను అనుకొని ఆశీర్వదించి నేను ఇలానే ముందుకెళ్ళాలి, ఒక పది మందికైనా సాయం చేసే పొజిషన్లో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకోండి. నా వరకు నేనేంటంటే ఖచ్చితంగా నేను లైఫ్లో ఎదగాలి, ఎదిగిన తర్వాత మనమేమో అవి కొనుక్కోవాలి, బంగారం కొనుక్కోవాలి, లేకపోతే ఇవి కొనుక్కోవాలి, అవి కొనుక్కోవాలి అని మనసులో ఖచ్చితంగా ఉండదు. నా అనుకున్న వాళ్ళకి ఎవరికైనా కష్టం వస్తే ఆ కష్టానికి తోడు, ఆ కష్టానికి అడ్డుగా నేను నిలబడాలని ఫస్ట్ నుంచి నేను అదే అనుకున్నా. దానికి తగ్గట్టే నేను అలా ముందుకెళ్తున్నా. దేవుడు కూడా నేను అనుకున్న దానికి నాకు అలానే సాయం చేసుకుంటూ వస్తున్నాడు అనమాట. సో ఈ ఇయర్ స్టార్టింగ్లో ట్వంటీ ట్వంటీ ఫోర్ జాన్యురీలో నా బర్త్డే అప్పుడు నేను షిరిడి వెళ్ళాను అనమాట. సో షిరిడి వెళ్ళే ముందు ఈ Project SS కోసం నేను చాలా సర్చ్ చేస్తూ ఒక ప్లేస్ కోసం చాలా ఎంతలా అంటే నాకు ఇది ఏదైతే కొన్ని మనం అనుకుంటామన్నమాట, నాకు ఇది కావాలి అనుకున్నప్పుడు అది కాకుండా మనకి ఏదైనా వేరేది దొరికితే కొంత మనకి ఒకలాంటి అక్కడే ఫిఫ్టీ పర్సెంట్ మనము ఒక నిస్సహాయత, ఒక నిరాశ ఉంటుంది. అలా కాకుండా మనం అనుకున్న ప్లేస్ మనకు అనుకున్నదే మనకు ఖచ్చితంగా జరిగిందంటే ఇంకో ఒక ఫిఫ్టీ పర్సెంట్ మోర్ ఎనర్జీ తోటి వర్క్ చేస్తాము అని నేను నమ్ముతాను. అలా నేను ఒకటి అనుకున్న తర్వాత ఇది అవుతుందో అవ్వదో అనుకున్న టెన్షన్లోనే నాకు ఒక త్రీ మంత్స్ గడిచిపోయిందనమాట. సో బాబా దయ వల్ల అనుకున్నది అనుకున్నట్టు అంతా మంచిగా జరుగుతుంది. ఇలానే ఇంకా మంచి జరుగుతూ ముందుకెళ్ళాలి. ఎక్కడ ఎలాంటి నాకు నేను కోరుకునేది ఒకటే, నేను ముందుకెళ్ళగలే శక్తి ఓపికనిస్తే చాలు, అన్నీ మనం ముందుకు తీసుకెళ్ళచ్చు అని కోరుకుంటున్నాను. సో మీ బ్లెస్సింగ్స్ ఖచ్చితంగా కావాలి. సో మీరు అనుకుంటున్నట్టే బిజినెస్సే స్టార్ట్ చేయబోతున్నాను. అది ఏంటి, ఎలా, ఎప్పుడు, ఎక్కడ అనేది ఖచ్చితంగా నేను నాతో ఈ Project SS జర్నీతోటి మీరు కూడా ట్రావెల్ చేస్తూ ఉంటే మీకు అన్నీ ఖచ్చితంగా అర్థమవుతాయి. నేను చాలామంది డిఎమ్స్ చేస్తుంది ఏంటంటే మీకు హెల్ప్ కావాలంటే చేస్తాను అని చెప్పి. నాకు ఖచ్చితంగా ఎలాంటి ఏదైనా ఒక హెల్ప్ కావాలి మీ నుంచి అనుకుంటే నేను ఖచ్చితంగా అడుగుతాను. ప్రస్తుతం అయితే ఫ్యామిలీ సపోర్ట్ తోటి ఖచ్చితంగా అమ్మ నాన్న అండ్ కస్తూరా ఆంటీ, అక్క రాధిక అక్క, వీళ్ళందరి బ్లెస్సింగ్స్ తోటి అండ్ సపోర్ట్ తోటి. ఎందుకంటే మనం ఒకటి అనుకున్నామనంటే ఒక ఆడపిల్లగా ఈ సొసైటీలో మనం ఏదైనా చేయాలి అనుకున్నప్పుడు మనల్ని పట్టుకొని లాగడానికి, ఈవెన్ నేను ఇప్పుడు చెప్తున్నాననే కాదు, వేరే బయట సొసైటీ గురించి వదిలేయండి, మనతో మన ఇంట్లో మనతో పాటు ఉన్న వాళ్ళే మనల్ని ముందుకెళ్ళనివ్వరు. అండ్ ఆడవాళ్ళకి ఆడవాళ్ళే మెయిన్ శత్రువులు ఉంటారు. ఇది నేను ఎప్పుడు చెప్తా ఉంటాను. అలా కాకుండా అవన్నీ కూడా మనకి మన కాళ్ళకి, చేతులకి, మన బ్రెయిన్కి పడిన బంధాలన్నింటినీ ఇలా గట్టిగా తెంచుకుంటూ మనం ముందుకెళ్తేనే మనం అనుకున్నది ఖచ్చితంగా సాధించగలుగుతాం అని నేను నమ్ముతున్నాను. అండ్ ఇంకోటి ఏంటంటే ఏదో మనం పుట్టామా, తిన్నామా, బతికామా, ఏదో ఒకటి మనం చూసుకున్నామా, చేసామా, వాళ్ళకి వీళ్ళకి సాయం పడ్డామా అనే దానికన్నా మనం బతికినందుకు మన జీవితానికి ఒక అర్థం ఉండేలాగా బతికామా అన్నట్టు బతకాలి అని నేను అనుకుంటున్నాను. దా బతుకుకి ఎప్పుడు అర్థం వస్తుందనంటే మన అనుకున్న వాళ్ళకి మనం సాయం చేసినప్పుడే అని నా నమ్మకం అనమాట. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క నమ్మకం ఉంటుంది. కొంతమందికి ఏదైనా మనం ఎదుగుతున్నాం లైఫ్లో, మనం బాగున్నామని అంటే మనకు అన్నీ ఉండడం అనుకుంటారు. కానీ నిజంగా మనం బాగున్నాం అనుకుంటే మన నలుగురు చుట్టూ మన నలుగురు ఎవరైతే బాగున్నారో అప్పుడు మనం బాగున్నట్టు అని నా నమ్మకం. సో ఈ Project SS మీ అందరి సపోర్ట్, ఆదరణ ఖచ్చితంగా మీ అందరి బ్లెస్సింగ్స్తో ముందుకెళ్ళాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ట్రావెల్ చేస్తూ ఉండండి, మీకు ఖచ్చితంగా తెలుస్తుంది. అండ్ ఎవరైతే సో గివ్ అవే అని చెప్పాను కాబట్టి ఎవరైతే ఒక చిన్న నా సంతోషం కోసం మీకు ఇచ్చేదనమాట ఇది.
ఎవరైతే కరెక్ట్‌గా గెస్ చేసి నేను ఏదైతే బిజినెస్ స్టార్ట్ చేస్తున్నానో అది మీరు కరెక్ట్‌గా గెస్ చేసి కింద కామెంట్ సెక్షన్‌లో షేర్ చేసుకుంటే గనక డెఫినెట్‌గా వీడియోని లైక్ చేయాలి. అండ్ కింద కామెంట్ సెక్షన్‌లో గనక మీరు కమెంట్ చేస్తే నేను ఆ కమెంట్‌ని ఖచ్చితంగా స్క్రీన్‌షాట్ తీసుకొని అలా దాచుకొని ఎప్పుడైతే మన Project SS complete అయిపోతుందో అప్పుడు నా నుంచి ఖచ్చితంగా ఒక స్పెషల్ గిఫ్ట్ ఉంటుంది. స్పెషల్ అంటే చాలా స్పెషల్. She'Z Swathi special అనమాట. అండ్ Project SS special ఉండబోతుంది. సో ఖచ్చితంగా కమెంట్ చేయండి. నాకు కూడా తెలుసుకోవాలని ఉంది మీరు ఎంతమంది కరెక్ట్‌గా గెస్ చేస్తారు అనేది. కొంచెం ఎగ్జైటెడ్‌గా ఉన్నాను. అలానే కొంచెం ఈ మొహం మీద ఏదైతే నవ్వు ఉందో అది ఏదో మీకోసం నవ్వుతుందే తప్పించి లోపల చాలా టెన్షన్ ఉంది. ఎందుకంటే చాలా రిస్క్ చేసి నా హార్ట్ అండ్ సోల్ నేను ఏదైతే అనుకున్నానో ఎప్పటి నుంచో అదంతా ఇట్లా పెట్టి నేను చేయగలుగుతున్నాను. చేయగలుగుతున్నానంటే అది అంత ఈజీ కాదు. ఎన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నానో, తిండి సరిగ్గా టైంకి ఉండదు, నిద్ర ఉండదు, అసలు ఎన్ని ఆలోచనలు ఉంటాయి, ఎంత టెన్షన్ ఉంటుంది. సో చెప్పలేమన్నమాట. అవన్నీ భరించాలంటే నిజంగా భూమాత అంత ఓపిక దేవుడు ఆడవాళ్ళకి ఇస్తాడు అనేది నాకు అర్థమైంది Project SS మొదలైన తర్వాత. సో అంతా మంచి జరగాలని కోరుకుంటున్నాను. వీడియోని ఇప్పటి వరకు స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much. అలానే ముందుగా ఎవరెవరైతే మీ మనస్ఫూర్తిగా మీ ఇంట్లో ఒక బిడ్డలాగా నన్ను ఆశీర్వదిస్తున్నారో వాళ్ళందరికీ కూడా thank you so much. So వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి She'Z Swathi అనే ఒక ఛానల్ ఉందని ఒక్క చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వేజన సుఖినో భవంతు.